డాడ్.
ఎరా, ఎప్పుడు బయలుదేరుతున్నావు?
ఏంటి మళ్ళీ పెళ్లి చూపులా?
నాకు మీ అమ్మకి పెళ్లి చూపులు. యాదవా, ఎల్లుండి మా మ్యారేజ్ యానివర్సరీ మర్చిపోయావా?
ఓ అవును కదూ, వస్తానులే డాడ్.
నువ్వు కాదు వస్తాము, ఇంకా బ్యాచులర్ లైఫ్ ఎంజాయ్ చేసేద్దామని. ఇవన్నీ కూడా తీసుకోనరా.
దివ్యానా? దివ్య డాడ్, డాడ్ దివ్య హాస్పిటల్లో బిజీగా ఉంటుందేమో.
అకేషన్ చెప్పరా, వస్తుంది.
ఎందుకులే డాడ్ తను బాధపడ్డాం, మన ఇంట్లో ఫంక్షన్ కదా, నేను వచ్చేస్తాలే.
అక్కర్లేదు, మన ఇంట్లో కాదు మా ఇంట్లో ఫంక్షన్, నేను మా ఆవిడ చేసుకుంటాం, నువ్వు ఫోన్ పెట్టాయి.
అది కాదు డాడీ, వన్ సెకండ్. ఎల్లుండి మా పేరెంట్స్ యానివర్సరీ, నేను తీసుకోమంటున్నారు, నేను మేనేజ్ చేస్తాలే.
పోనీలే వెళ్దాం.
Don't be silly, నేను మా డాడీ మేనేజ్ చేస్తాగా.
వస్తానంటే నీకేంటి ప్రాబ్లం?
Are sure?
ఏంటి మీ ఇంటికి రావద్దా?
హ్యాపీగా రావచ్చు, కానీ వచ్చాక స్కెచ్లు స్కీమ్లను పాట పాడకూడదు.
స్టూపిడ్.
కార్తీక్, కార్తీక్ వద్దు వద్దు కార్తీక్ ప్లీజ్, రేపు చికెన్ చేసి పెడతాను రా.
ఏంట్రా ఇది?
వద్దురా, ఆపరా.
మళ్ళీ వాడికి అందిస్తావేంట్రా?
అరే స్టీల్ సామాన్ ఇవ్వకపోతే గాజు సామాన్ పలగొడతారు సార్.
అదే
సినిమా స్టార్ట్ ఎంతసేపు అయిందిరా?
ఇప్పుడే బాబు.
అబ్బో ఇంకో అరగంట ఉంటుంది అనమాట, నేను లోపలికి వెళ్తున్నా.
చిన్న బాబు నిన్న చికెన్ లాలిపాప్ అడిగిండు, అమ్మ మర్చిపోయింది, దాని ఎఫెక్ట్ ఇది.
కార్తీక్ ప్లీజ్.
తెస్తున్నా బాబు.
వద్దురా కార్తీక్ ప్లీజ్.
అత్తమ్మా నేను చూసుకుంటా ఉండండి. ఇప్పుడు పోయి చూద్దాం. My God Karthik, నీకు ఇంత బలం ఉందా? స్పైడర్ మ్యాన్ కున్నంత బలం ఉంది. Wait minute, secret Spider Man నువ్వేనా?
అవును.
ఓ my God, అనుకున్నా. బాగా టైర్డ్ అయిపోయాను, నాకు ఆకలేస్తుంది, చికెన్ కావాలి. నేను సూపర్ చికెన్ చేస్తా. ఫ్రెండ్స్
ఫ్రెండ్స్.
కానీ ఇప్పుడు ఏదైనా తిందాం కార్తీక్, ఓకేనా?
ఓకే పద.
పద.
నువ్వు పట్టుకో.
ఇదేనా?
నువ్వు ఫస్ట్.
ఓకే, నీకేనా?
నాకు పెట్టు.
ఇది ఎవరు చేశారు?
మా అమ్మమ్మ చేసింది. బాగుందా?
అమ్మాయి వచ్చేసిందిగా, నువ్వు ఇంక రిలాక్స్ అయిపోవచ్చు. నువ్వు నా చూసుకోచాలు.
ఏం డార్లింగ్, నేను లేకపోతే అసలు పట్టించుకోవా? ఎట్లా ఉండేదాన్ని ఎట్లా అయిపోయావు చూడు. మరీ 90 ఏళ్ళకి ముసలిదానం అయిపోయినట్టంటే బ్యూటీ నన్ను వదిలేస్తావంటే బాబు.
సూపర్.
అది ఇంటికి రాగానే నా మీద మోజు తీరిపోయిందా నీకు? ఇటు మాట్లాడుతుంటే అటు చూస్తావేంటే? దివ్యా ఇటు రావు సరే.
బండ బూతులు ఎడుతుంది నువ్వు పలకరించలేదని.
నమస్తే.
ఇంటికి వచ్చినంతసేపు అయింది, కాలు ముఖ్యమా? కాలు పట్టు, రెండు కాలు పట్టు, అహే చేపట్టు, అహే ఇటు.
సారీ మామగారు.
నన్ను చూస్తావేంటి? బామ్మకి రాయ్, కోపం తగ్గాలంటే రాయ్. ఏంటి ఏమన్నా చూడటానికి తను బానే ఉన్నా, నేనే అందకన్నా. నువ్వు మరీ బామ్మ, ఆ అమ్మాయి కూడా ఎబ్బో ఎవరేజేలే పాపం.
బామ్మ ఏమనలేదుగా?
అంతే, నాకు వినిపించింది, ఇంకెవరికి వినిపించదు. డాక్టర్ దివ్య, బేసిక్లీ మా బామ్మకి 3 years back incoming cut and 1 year నుంచి అవుట్ గోయింగ్ కట్. సో మేము ఇద్దరం రొమాంటిక్ గా కళ్ళతోనే మాట్లాడుకుంటాం.
సో ఇందాక బామ్మ తిట్టిందని bloody.
బామ్మ ముందు బుద్ధులేంటి?
Sorry sorry.
వేశాను.
సార్ దో అంటే రెండు సార్, రెండు ఏమన్నారు?
Water water. టీవీ సీరియల్ రా, కకృతి వాడతారు. మనం బెటర్మెంట్ చేస్తున్నాం. ఆహా, వాసన చూడు, నోరు రెట్లే.
కక్కొచ్చినప్పుడు కూడా గట్నే ఉంటది.
ఓయ్ నువ్వు బడిపో.
అమ్మా అక్కడ సార్ కిచెన్ మొత్తం తగలబెడతాడు, మీరు వస్తారా రారా?
వంట అయ్యే వరకు నన్ను లోపల రావద్దన్నారు. కిచెన్ కి నాకు ఏ సంబంధం లేదు, వెళ్ళిపో.
అది నా పెళ్ళాం అంటే. చూసావు ఎంత రెస్పెక్ట్. ఆహా,
ఎంతవరకు వచ్చిందో?
అయిపోయింది అయిపోయింది అయిపోయింది. 5 minutes just సిమ్లో ఉంచి 5 minutes తర్వాత తీసేస్తే రోటీ రైస్ పక్కన పెట్టి మరి ఉత్త చికెనే తింటారు. దివ్య, సంవత్సరంలో ఈ ఒక్కరోజే వంట చేస్తాను నేను. ఈ ఒక్కరోజు కోసం ఏడాదంతా ఎదురు చూస్తాం మీ అత్తయ్య. నా వంట అంటే అంత పిచ్చిదానికి.
సర్లేండి, మీరు వెళ్ళి ఫ్రెష్ అవ్వండి, నేను దించేసి
ఇదిగో ఇప్పుడే చెప్తున్నా, దీంట్లో మళ్ళీ నీ ఉప్పులు కారాలు వేయకు. అండర్స్టూడ్?
ఏదోలే.
కరెక్ట్ గా 4 minutes తర్వాత పోయి కట్టాయి. రైట్ గా తిప్పు, కన్ఫ్యూజ్ అవ్వకు. టేస్ట్ మారిందో నాకు తెలిసిపోతే జాగ్రత్త.
ఆమా, ఇది సంగతి. చూసావా, కొంచెం కూడా ఉడకలేదు. నీ మామయ్యకి ఆయనే వంట చేశారని ఫీల్ అవుతే చాలు, లేకపోతే తినలేక మనం చావాలి. ఏదో సంవత్సరానికి ఒకసారి భరించాలి కాబట్టి పర్వాలేదు, లేకపోతే ఈ పాటికి ఆయన వంటకి నేను.
దివ్య హాయ్.
హే కార్తిక్, నీ చికెన్ రెడీ, తిందామా? హైఫై కిస్సి ఇక్కడ. ఏ తొందరగా వెళ్ళి శౌర్యని పిలిచే. ఓకే.
నువ్వంటే వాడికి చాలా ఇష్టం, నాకు తెలిసిపోయింది. ఇక్కడ పుట్టి 10 ఏళ్ళు అయిందమ్మా, ఒక్కరోజు కూడా నేను ప్రశాంతంగా పడుకోలేదు. కానీ ఈ రోజు పడుకుంటాను.
సినిమాలో నాగార్జున టబ్బుతో కలిసి గిన్నెలు క్లీన్ చేస్తుంటే ఆహా, చిన్నప్పుడు మంచి రొమాంటిక్ కనిపించి అదిరిపోయేటట్టు గిన్నెలు తోమితే అందమైన అమ్మాయిలు పడతారనుకున్నా. నా కర్మ, మా అమ్మ ఇంప్రెస్ అయ్యి పని మనిషి రానప్పుడల్లా నాతో తోవించేది. లైఫ్ అమ్మా, అనుకునేది ఒకటి జరిగేది ఒకటి. నా జీవిత రహస్యాలు నీతో షేర్ చేసుకుంటుంటే ఎక్స్ప్రెషన్ ఏంటి?
నాకు భయంగా ఉంది శౌర్య.
మళ్ళీ రైల్వే స్టేషన్కి పారిపోతావా? ఆగవే బాబు, రేపు ఎలాగ వెళ్ళిపోతున్నావు.
అది కాదు, పొద్దున్న కార్తిక్తో సరదాగా ఉండడం చూసి మీ అమ్మగారు
ఏముంది,
ఇక నేను రిలాక్స్ అవ్వచ్చు, కార్తిక్ని నువ్వే చూసుకోవాలని
అందా? అంటదిలే, ఆవిడ అనడం నువ్వు అనుకోవడం చాలా బాగుంది.
లేదు శౌర్య, ఇక్కడ అందరూ ఈ పెళ్లిని నిజం అనుకుని ఫీల్ అయిపోతున్నారు. ఏం చేద్దాం, ఏదైనా ప్రాబ్లం వస్తే?
మా అమ్మ ఒక పెద్ద డ్రామా క్వీన్. అయినా వానకులు చూసుకోవడం ఏంటి, వాడే మనం చూసుకుంటాడు. మై హునా, ఒకవేళ చూసుకోవాలన్నా నేనున్నా కదా. వయసుకేటమ్మా, స్మైల్. ఈ గుళ్ళో ప్రసాదం సూపర్. స్వామి పులిహోర బాగున్నట్టుంది. ఫ్యామిలీ సార్ కొంచెం పెట్టండి. దివ్య, you know something, నిన్న కార్తిక్తో అమ్మతో నాన్నతో నేను చూశాక your perfect family goal అనిపించింది. నేనంటే డర్టీ రోటన్ స్కౌండ్రల్ని, కానీ నువ్వు అలా కాదు. ఒక మంచి అబ్బాయి దొరికితే పెళ్లి చేసుకోవచ్చుగా.
మా అమ్మ award winning Kuchipudi dancer, rifle shooting కూడా గోల్డ్ మెడలిస్ట్. చూస్తే తెలియదు కదూ, పెళ్ళయ్యాక తన హాబీస్, ఇంట్రెస్ట్ అన్నీ మానేసింది. మా నాన్నగారికి ఎలా ఉంటే ఇష్టమో అలా మారిపోయింది. అదే ప్రేమ, అదే పెళ్ళని తన నమ్మకం. మా నాన్నగారు తన గురించి అన్నీ మానేసి తననే ప్రపంచంగా చూసే మా అమ్మతో అవసరమైతే నాలుగు మాటలు మాట్లాడతారు, నెల ఖర్చులు కావాల్సిన డబ్బిస్తారు. రోజు టేబుల్ పక్కన నుంచుని వడ్డించే అమ్మని ఏ రోజు తిన్నావా అని అడిగింది లేదు, ప్రేమతో వడ్డించింది లేదు. పెళ్లి చేసుకుని తన పేరు పెట్టి ఇంటికి తెచ్చుకున్న మరో వస్తువు మా అమ్మ. ఇదే కనుక పెళ్ళైతే నాకు పెళ్లి కాకపోవడమే బెటర్.
అందరూ అలా ఉండాలని రూల్ లేదు కదా దివ్య. నీకు నేను అర్థం చేసుకునే మంచి అబ్బాయి దొరకచ్చు కదా.
మా అమ్మ కూడా అలాగే అనుకుని చేసుకుంది.
మనం తలుచుకుంటే ఎనీథింగ్ is possible దివ్య. నా క్లోజ్ ఫ్రెండ్ శివకుమార్తో మాట్లాడి సెట్ చేయమంట.
శివకుమార్?
శివకుమార్, లార్డ్ శివ. ఏ శివ, దివ్య, దివ్య, శివ. తనకి నాలాంటి మంచి అబ్బాయిని చూసే పూచి నీది. అంటే నాలాంటి దొరకడనుకో, అసలు లేడనుకో, అయినా ఇంచుమించు ట్రై చేయ బాస్. ఏమంటావు? సత్యం. బెల్లు మోగింది. చూసావా నానా?
శౌర్య, పూజకు టైం అయింది, వచ్చేయండి.
ఓకే.
ఓం సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. భవే భవే నాతి భవే భవస్వ మాం భవోద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమథనాయ నమః సర్వభూతదమనాయ నమో.
టిఫిన్ ప్యాక్ చేయడం, దాని మీద క్యూట్ గా మెసేజ్.
అసలు పెళ్ళైన దగ్గర నుంచి దాని మొహంలో ఏం గ్లో ఉందో చూసావా?
అలా చూడకే బాబు, అసలే అందగాన్ని చూస్తూ చూస్తూ నన్ను ప్రేమించావా, నీకే ప్రాబ్లం. సౌమ్య ఆఫీస్ అమీర్పేటలో కదరా, ఈ స్టూడియోలో ఏం చేస్తుంది?
అంటే తన కంపెనీ ప్రొడక్ట్ యాడ్ షూట్ ఏదో జరుగుతుందట.
వావ్, యాడ్ షూటా? అంటే ఖచ్చితంగా మోడల్స్ ఉంటారు కదరా, అందుకే లవ్విరా.